పదమూడు. హేతువాదం. ఒకటి. గురువు ఎవరితోనూ వాదించేవాడు కాదు. తన విశ్వాన్ని దృఢీకరించడానికే వాదించేవాడు ప్రయత్నిస్తాడు, సత్యాన్ని గ్రహించటానికై కాదు. వాదించటం ఎంత నిరుపయోగమో ఆయన ఒకమారు దృష్టాంతం ఒకటి చెప్పి విశదీకరించాడు. ఒక రొట్టె ముక్కను ఎగురవేస్తే క్రిందకు పడినప్పుడు వెన్న రాచిన వైపు పైకి ఉంటుందా, రెండో వైపు పైకి ఉంటుందా? రెండో వైపు పైకి ఉంటుంది. కాదు, వెన్న రాచిన వైపే పైకి ఉంటుంది. ఏది పరీక్షించి చూద్దాం. ఒక రొట్టె ముక్కకు ఒకవైపున వెన్న రాచి ఎగురవేశారు. అది క్రింద పడింది. రెండో వైపు పైకి ఉన్నది. నేనే గెలిచాను. నేను తప్పు చేయటం వల్ల గెలిచావు. తప్పేమిటి? నేను రెండో వైపున వెన్న రాయలేదు. ఇది హేతువాదం అంటే. రెండు. ఎప్పుడూ ఎవరితోనూ వాదించటానికి పూనుకొనని గురువును కారణమడిగారు మరొకమారు శిష్యులు. గురువు వారికి ఒక కమ్మరి సంగతి చెప్పాడు. ఆ కమ్మరి తండ్రి అతనిని తన వృత్తిలోనే కొనసాగమన్నాడు. తల్లి మాత్రం అతనిని దంతవైద్యునిగా పనిచేయమని చెప్పింది. ఆ కమ్మరి వృద్ధుడైన పిదప గురువును కలిసి ఇలా చెప్పాడు. మా తండ్రి మాటే నెగ్గింది. ఆయన నన్ను కమ్మరి పని చేయమన్నారు. నేనదే చేస్తున్నాను. దంతవైద్యుణ్ణి అయి ఉంటే అన్నం లేక పస్తులుండి చావవలసి వచ్చేది. నేనీ విషయాన్ని రుజువుపరచగలను. ఎలాగా అనన్నాడు గురువు. చూడండి, ముప్పై ఏండ్లుగా నేనీ కమ్మరి వృత్తిలో ఉంటున్నాను. నన్ను ఏ ఒక్కడూ వచ్చి పళ్ళు పీకమని అడగలేదు. గురువు ఇది చెప్పి ఇంకా ఇలా అన్నాడు. ఇదే హేతువాదం అంటే. ఇలాంటి తర్కమే ఉంటుంది వాదాలలో. నీవు కళ్లతో చూసినప్పుడు తర్కంతో నీకు పనిలేదు. మూడు. నీ ఆలోచనలు సరైనవని నిరూపించేందుకు నీవు వాదిస్తావు. నీ ఆలోచనలను దృఢీకరించే విషయాలనే నీవు చూస్తావు. గురువు చెప్పిన ఈ మాటలకు నిరూపణగా ఈ క్రింది కథ చెప్పాడు. ఒక రాజుగారు చిన్న గ్రామం గుండా వెడుతూ ఊరి బయట చెట్లపై తుపాకీ గుండ్ల గుర్తులు చూశాడు.
ఆ గుర్తులు సరిగా చెట్లపై గీసిన గుండ్రని వలయాలలో ఉన్నాయి. ఇంత బాగా గురిపెట్టి తుపాకీ పేల్చగల మొనగాడు ఎవరు అని రాజుగారు వగపు చేశారు. పదేండ్ల బాలుణ్ణి తీసుకొచ్చి రాజుగారి ముందు నిలబెట్టారు. ఇది నమ్మశక్యంగా లేదు. నీవింతటి విద్య ఎలా నేర్చావు? ఓ, అది చాలా సులభం. నేను ముందుగా తుపాకీ పేల్చేవాణ్ణి. అప్పుడు గుండు తగిలిన చోట చుట్టూ గుండ్రంగా గీసేవాణ్ణి. ఇది ఆ బాలుడిచ్చిన సమాధానం. మీరు చేసే పని కూడా అలాంటిదే. ముందుగా కొన్ని నిర్ణయాలు చేసుకుంటారు. దానికి తగిన వాదములు ప్రమాణములు సేకరించుకోవటం మొదలు పెడతారు. గురువు అంతటితో ఆగక, మీరు మీ మతానికి మీ సిద్ధాంతానికి కట్టుబడి ఉండే పద్ధతి కూడా ఇదే కదా? నాలుగు. సత్యానికి అన్నింటినీ మించిన ఆటంకం ఏమిటి? వాస్తవాలను ఎదుర్కొనటానికి అయిష్టత. గురువు జవాబు చెప్పాడు. ఆయన స్థూలకాయం కలిగిన ఒక మహిళ దృష్టాంతం చెప్పాడు. ఆమె ఒకసారి రైల్వే స్టేషన్లో తన బరువు చూసుకుంది. క్రిందికి దిగింది. ప్రక్కనే ఒక పట్టిక ఉన్నది. దానిలో ఎంత ఎత్తు ఉంటే ఎంత బరువు ఉండవచ్చో వ్రాయబడి ఉన్నది. దీన్ని బట్టి నేను ఇంకా ఆరు అంగుళముల పొడవు ఎక్కువ ఉండాలి అని చెప్పింది తన పొరుగామితో. మరొక మహిళ తన బరువు విషయంలో ఏమి చేయాలా అని విచారించింది. ఆమెకు ఒక ఉపాయం తోచింది. ఆమె బరువు చూసుకోవడం మానివేసింది. ఐదు. విశ్వవిద్యాలయాలలో పనిచేసే ప్రొఫెసర్లు, రీడర్లు గురువు వద్దకు వచ్చేవారు. వారితో ఆయన ఎంతో సౌజన్యపూరితంగా వ్యవహరించేవాడు. కానీ వారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పక దాటవేసేవాడు. తాత్విక చర్చల జోలికి పోయేవాడు కాదు. శిష్యులకు ఇది ఆశ్చర్యంగా ఉండేది. వారడిగారు. ఆయన ఇలా చెప్పాడు: నూతిలోని కప్పతో సముద్రాన్ని గురించి ఎవరైనా ఏమి మాట్లాడగలరు? తమ సిద్ధాంతాలకు పరిమితమై ఆలోచించే వారితో దైవాన్ని గురించి ఏం మాట్లాడగలం? రమణ బోధ. జ్ఞానం అనుభవైక వేద్యమైన విషయం. తర్కము సిద్ధాంతముల వల్ల ప్రయోజనం ఏమి ఉంటుంది? హేతువాదుల ఘటపట దృష్టాంతాలు నీ జీవన సమస్యను పరిష్కరించగలవా? వాటిని గురించి ఆలోచిస్తూ చర్చలతో వాద వివాదాలతో ఎందుకు సమయం వ్యర్థం చేయటం అని భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధించారు. అనుభవమాత్రమైన దానికి మాటలతో పనేముంది?